మొదటి మహిళా ఉపాధ్యాయులు సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి వేడుకలను బీసీ సంక్షేమ సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు బత్తుల మహేందర్ యాదవ్ ఆధ్వర్యంలో వేములవాడ పట్టణంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే జయంతిని గురువారం రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడాన్ని హర్షం వ్యక్తం చేశారు. ఎన్నో రకాల ఒడిదుడుకులు ఎదుర్కొంటూ మహిళలని చైతన్యం కలిగించి ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపిన సంఘ సంస్కర్త అని కొనియాడారు. ఆడపిల్లల చదువు కోసం నిరంతరం పాటుపడిన మహిళా చైతన్యమూర్తి అని, సమాజంలో రుగ్మతలను రూపుమాపేందుకు కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త అని అన్నారు. విద్య ద్వారానే మహిళా లోకానికి విముక్తి అని బలంగా నమ్మి దేశంలోని మొదటి బాలికల పాఠశాలను ప్రారంభించిన గొప్ప వ్యక్తి సావిత్రిబాయి పూలే అని ప్రతి ఒక్కరూ ఆమెను ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొల్లం లింగమూర్తి పటేల్, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పెంట అజయ్ పటేల్, రాష్ట్ర కార్యదర్శి తౌటం సత్య, సిరిసిల్ల టౌన్ ప్రెసిడెంట్ దొంతుల చంద్రం, వేములవాడ అర్బన్ మండల అధ్యక్షుడు పార్వతి మహేష్, నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షులు మొగులి కర్ణాకర్, ఉపాధ్యక్షులు పెట్టుపల్లి నరేష్, రాజశేఖర్, బాపురెడ్డి తదితరులు బీసీ నాయకులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం అట్లనే ఉండు రావురు అన్న, ఒక్క నిమిషం అట్లనే ఉండాలి. ఒక్కసారి నినాదాలు గట్టిగా.
జై జై బీసీ, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత.
బీసీల ఐక్యత.
ఉండాలి ఒకటి. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మరియు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదేశాల మేరకు ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో మరి సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని ఈరోజు వేములవాడ పట్టణంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మన ముఖ్య నాయకులు, బీసీ నాయకులు అందరూ కలిసి వచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి అణగారిన వర్గాల కోసం మరి ఎలనే ఎనలేని కృషి చేసిన మన సావిత్రిబాయి పూలే మరియు గొప్ప సంఘ సంస్కర్త మరియు మహిళలకు విద్యాభ్యాసంతోనే ఏదైతుందో అణగారిన వర్గాలను ముందుకు తీసుకుపోయే ఆలోచనతోని మొట్టమొదటి ఉపాధ్యాయురాలు, మరి చదువుతోనే అన్ని అన్నీ ముందుకు వెళ్ళ వెళ్ళగలుగుతుందని ఆ ఆ రోజుల్లోనే పాఠశాలను ఏర్పాటు చేసి మరి ఎంతోమందికి బడుగు బలహీన వర్గాలకు బాసటగా నిలిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మరి సావిత్రిబాయి పూలే గారే. మరి ఈమె మహారాష్ట్ర జిల్లాలో మరి జన్మించి మరి జ్యోతిరావు పూలే అయిన తన భర్తతో ఎన్నో సంఘ సంస్కర్ సంఘ సంస్కరణలు మరియు మహిళా అభ్యున్నత కోసం, సమకాలిక సామాజిక ఆర్థిక స్వేచ్ఛ కోసం మరి ఎన్నో ఎలనేని కృషి చేసిన మరి సావిత్రిబాయి పూలే గారు మరి ఈరోజు బీసీల ఆశాజ్యోతిగా చెప్పక తప్పదు. మరియు మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరి రాష్ట్ర నాయకులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర శాఖ ఆదేశాల మేరకు మహాత్మా జ్యోతిబా పూలే మరియు సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన బత్తుల మహేంద్రన్న గారికి, అదేవిధంగా సత్యమన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిన్ననే గుర్తించి ఉమెన్స్ టీచర్స్ డేగా డిక్లేర్ చేసినందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నుండి కూడా మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా అన్ని ప్ర అన్ని ప్రభుత్వ పాఠశాలలు మరియు ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలు కూడా వీళ్ళ ఇద్దరి విగ్రహాలు సావిత్రిబాయి పూలే మరియు జ్యోతిబా పూలే గారి విగ్రహాలు కూడా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా వీరి వీరి జీవిత చరిత్రను పాఠ్య పుస్తకాల్లో కూడా చేర్చి నేటి యువతరానికి వీళ్ళ చరిత్రలు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఈ ప్రభుత్వం పైన ఉంది అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక యూనివర్సిటీకి మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే గారి పేరు కూడా పెట్టాలని తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నుండి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా టీచర్స్ డే, ఉమెన్స్ టీచర్ డేగా కూడా డిక్లరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం.